Madam
Madam ఈ కేసులో చాలా సీరియస్గా చెప్పాల్సిన పాయింట్ ఏదన్నా ఉందంటే అక్రమ సంబంధాల గురించే. ఈ రోజున ఈ స్టేజ్ మీద అందరం వేలెత్తి చూపించింది ఎవరిని అంటే అమ్మాయిని. ఎందుకు స్త్రీలు జాగ్రత్త పడండి జాగ్రత్త పడండి అంటే, జెంట్స్ వచ్చి ఎంజాయ్ చేసి వెళ్ళిపోతే దాని యొక్క పర్యవసానాలు ఫేస్ చేస్తున్న వ్యక్తి స్త్రీ. అందుకని జాగ్రత్త పడండి అంటాం కానీ అమ్మాయిని ఏదో తొక్కేయాలి నొక్కేయాలన్న ఉద్దేశంతో కాదు. ఈ రోజున మనం ఒక్క సోషల్ మీడియా బయటికి ఇట్లా ఓపెన్ చేసి చూస్తే ఎన్ని రకాల అక్రమ సంబంధాలు బయటపడుతున్నాయో. ఎవ్వరు కూడా అక్రమ సంబంధాలు పెట్టుకున్నవాడు సుఖపడినట్టు చరిత్రలో లేదు. దయచేసి ఇది అర్థం చేసుకోండి. అందులోనూ పెళ్ళిళ్ళు అయిన వాళ్ళు చాలా జాగ్రత్త పడాలి, పెళ్లి కావాల్సిన వాళ్ళు ఇంకా జాగ్రత్త పడాలి. అది వదిలేసి మగాణ్ణి కదా అక్రమ సంబంధాలు పెట్టుకుంటాను, ఆడదాన్ని కదా అక్రమ సంబంధాలు పెట్టుకుంటానంటే సమాజం సర్వనాశనం ఎలాగో అయిపోతుంది. మీరు చేస్తున్న చెత్త పనుల వల్ల మీ పార్ట్నర్స్ ఇబ్బంది పడుతున్నారు, మీ ఫ్యామిలీ మెంబర్స్ ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ ఆవిడ చేసినా తప్పే, నువ్వు చేసినా తప్పే, ఇద్దరు వదిలేయండి అంటే కుదరదు. ఇద్దరికి ఉండే పనిష్మెంట్ లీగాలిటీ నేను చెప్తాను ఇక్కడ, అర్థమవుతుందా? ఇక ఈయన వచ్చిన భర్త నిజంగా ఇలాంటి భర్తలను కొంత ఈ మధ్య సొసైటీలో మనం చూస్తున్నామండి. Two two types of husbands ఉంటారు నాన్న. ఒకటి, అస్సలు నేను ఎన్ని తప్పులు చేసినా పర్వాలేదు, మా ఆవిడ మాత్రం పతివ్రతలాగానే ఉండాలి, ఒకవేళ అమ్మాయి తప్పు చేస్తే లీగల్గా డైవర్స్. ఈ ట్రెండ్ ఇప్పటిదాకా నడిచిందండి. రీసెంట్గా కొన్ని కేసుల్లో కానీ కొంతమంది అసలు మన ఈ మధ్య కొంత ఒక రీసెంట్ సెన్సేషనల్ వీడియో ఒకటి చూసాను. ఒక ఒక అక్రమ సంబంధానికి సంబంధించి సెలబ్రిటీది యూట్యూబ్లో అంతా బద్దలైపోతున్నాయి వాళ్ళ అక్రమ సంబంధాల గురించి. ఒకటి కాదు రెండు కాదు ఎన్నో కేసులు, ఎవరి చరిత్ర తీస్తున్నా అక్రమ సంబంధాలే. ఫైనల్గా ఏంటంటే అక్రమ సంబంధాలు పెట్టుకుంటే కోర్టుల చుట్టూ తిరగడానికి కొంత టైం పట్టొచ్చేమో కానీ పరువులు పోవడానికి పెద్దగా టైం పట్టట్ల. ఈ తప్పు చేసిన వాళ్ళు ఎవరైనా ఇమ్మీడియట్ పనిష్మెంట్లే పడుతున్నారు. కాబట్టి అక్రమ సంబంధాలకు వెళ్ళి టెంపరరీ ఎంజాయ్మెంట్లతో ఎంజాయ్ చేసి పర్మనెంట్ పనిష్మెంట్లు పడటం కంటే ఆ టెంపరరీ ఎంజాయ్మెంట్లకి పుని స్టాప్ పెట్టండి దయచేసి. టూ టైప్స్ ఆఫ్ హస్బెండ్స్ ఎందుకు ఇప్పుడు కొత్తగా తయారయ్యారంటే, ఒకప్పుడు హస్ జెంట్స్కి ఉండే సహజ లక్షణం వైఫ్ అనేది పర్ఫెక్ట్గా ఉండాలి. అది ఎక్కడైనా కానీ వైఫ్ పర్ఫెక్ట్గానే ఉండాలి, హస్బెండ్ పర్ఫెక్ట్గానే ఉండాలి. కానీ వైఫ్ మిస్టేక్ చేస్తే అటువంటి అమ్మాయిని యాక్సెప్ట్ చేసే ట్రెండ్ అస్సలు ఉండేది కాదు. ఇంకా ఆవిడ సూసైడ్ చేసుకోవాలా, లేకపోతే ఇండివిజువల్గా బతకాలి, లేదా అట్లాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏదో సెకండ్ వైఫ్ల కిందో కీప్ల కిందో ఇలా ఉండడం అనేది నడిచింది. ఇప్పుడు కొత్త ట్రెండ్ ఏంటంటే, మా ఆవిడని మేము నమ్ముతున్నామండి, మేము ఉన్నంత వరకు మేము హ్యాపీగానే ఉంటాము, మా ఆవిడ ఏ తప్పు చేసినా పర్లేదు, ఎందుకంటే అంతకుముందు ఆల్రెడీ వీళ్ళకి పిల్లలు పుట్టుంటారు కాబట్టి వాళ్ళ లైఫ్ ఎందుకు కోర్టుల చుట్టూ మేము ఎందుకు తిరగడం, వాళ్ళ లైఫ్ ఎందుకు స్పాయిల్ చేయడం అన్న ఉద్దేశంతో ఒక వన్ పర్సెంట్ ఈ మధ్య తయారవుతున్నారు. ఇలాంటి వైఫ్లను కూడా ఎంటర్టైన్ చేసి, అది వాళ్ళ పర్సనల్ విషయం. ఇక్కడ మనల్ని నమ్ముకుని ఒక వ్యక్తి వచ్చాడు, ఏమని, మేడం మా ఆవిడ, నాకు పిల్లలు లేరు కానీ మా ఆవిడకి పిల్లలు ఉన్నారు, సో ఇది ఆల్రెడీ అమ్మాయి యాక్సెప్ట్ చేస్తుంది. ఆ వ్యక్తిని కూడా మేము మీకు ఇన్ఫార్మ్ చేసాము, తీసుకొచ్చారు. అతనికైనా ఇచ్చి పెళ్లి చేయండి, అతను పెళ్లి చేసుకొని అంటున్నాడు. రెండు, మా మా మన దగ్గరకు వచ్చింది ఒకటి, నేను అమ్మాయితో ఎంటర్టైన్ అవ్వను, నాకు లీగల్గా విడిపించండి. అదేంటమ్మా ఇంటి దగ్గర మాట్లాడుకోవచ్చు, లేకపోతే డైవర్స్ కేసు వేసుకో వేసుకోవచ్చు కదా అంటే కోర్టుల చుట్టూ తిరగడం ఒకటి. రెండు, అమ్మాయికి వేరే ఇల్లు లేదు, ఇప్పుడు వాళ్ళ ఇంట్లో ఉంటే పుట్టింట్లో ఉండాలి, రెండు అబ్బాయి దగ్గర ఉండాలి. ఇతను యాక్సెప్ట్ చేయడానికి రెడీగా లేడు. ప్రెజెంట్ డెలివరీ కోసం వాళ్ళ ఇంట్లో ఉంది కాబట్టి ఈయన మన దగ్గరికి తీసుకొచ్చాడు. ఎందుకు అంటే పంపిస్తే అతనికి అతనికి ఇచ్చి పెళ్లి చేసి పంపించండి, లేకపోతే నాకు వదిలించండి. సో నాన్న మీకు పూర్తి హక్కులు ఉన్నాయి, అలాంటి అమ్మాయితో ఉంటావా ఉండవా అని ఫాదర్గా నీ పేరు పెట్టారు అక్కడ. ఇక్కడ మీరిద్దరూ చాలా అసలు నిన్ను గొప్పగా ఒక చోట అనుకోవాల్సింది ఏంటంటే, అమ్మాయికి పిల్లలు పుట్టరు అని తెలిసిన ఫస్ట్ నైట్ రోజే నువ్వు ఆ అమ్మాయిని బయటికి తరిమేయాలి. కానీ నువ్వు ఆ పని చేయలే. చాలా ఉన్నతంగా ఓకే ఉన్నంతలో పర్వాలేదు అనుకొని మంచి అమ్మాయి అయితే చాలండి, తర్వాత మేము ఫ్యూచర్లో ఆలోచించుకుంటాం అడాప్షన్స్ ఇంకొకటో అన్నావు. అడాప్షన్ అంటే ఏంటి? మీ ఇద్దరికి పిల్లలు పుట్టకపోతే ఎవరో పిల్లల్ని తెచ్చుకోవడం. ఇక్కడ మీ ఆవిడ ఎవరో పిల్లల్ని కాకుండా ఒక పార్టీ ఈవిడిచ్చింది సర్వీసు, ఇంకో పార్టీ బయట నుంచి తెచ్చుకుంది. సో ఇలాంటి పిల్లని యాక్సెప్ట్ చేస్తావా లేదా అంటే లీగాలిటీలో ఆల్రెడీ నీ పేరు ఎంటర్ అయిపోయింది. సో నువ్వు ఛాలెంజ్ చేస్తే ఆ లీగాలిటీ నుంచి బయటపడవచ్చు. మళ్ళీ ఏమైనా హ్యూమనిటికల్ గ్రౌండ్ మీద ఆలోచిస్తావా? ఇక్కడ నీ దగ్గర ఉన్న ఆప్షన్స్ ఏంటంటే, లీగల్గా పిల్ల పేరు మీద బర్త్ సర్టిఫికెట్లో మీ పేరు ఫాదర్గా ఉంది, ఆవిడకి హస్బెండ్గా ఉన్నారు. ఆవిడేమన్నా నీ కాళ్ళు పట్టుకుని బతులాడి ఇంకొక ఛాన్స్ ఇస్తానంటే ఆ వన్ పర్సెంట్ జెంట్స్ వైపు ఏమన్నా వెళ్ళడానికి నీకు అవకాశం ఉందా? ఒక్క ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ మీతో మాట్లాడతాను, ఈలోపు ఆలోచించుకోండి. మా స్టేజ్ మీద గట్టిగా తిట్టకూడదు, కనీసం చెంపలు పగలగొట్టకూడదని ఒక ట్రెండ్ పెట్టుకున్నాం. కానీ మీలాంటి వాళ్ళు వచ్చినప్పుడు ఒళ్ళు మండుతూ ఉంటుంది. ఎందుకంటే కొన్ని విషయాలు సీరియస్గానే చెప్పాలి. స్మూత్గా పాప బాబు అంటుంటే అర్థం కావట్లా మీకు. ఎవరమ్మా ఈ రోజున ఒక పసిపిల్ల, దానికి ఊహ కూడా తెలియని టైములో పేరుకో తండ్రి, రియల్గా ఒక తండ్రా? ఈ పాపం ఎవరేసుకుంటారు తల్లి? నువ్వు చేసిన క్షణికావేశం. పోనేమన్నా నువ్వు ప్రెగ్నెన్సీ కోసం వెళ్ళావంటే అయ్యో పాపం అని జాలి పడవచ్చు. ఒళ్ళు కొవ్వెక్కి వెళ్ళావు కదా, నువ్వు ప్రెగ్నెన్సీ టెస్ట్ చేసుకోవడానికి వెళ్ళాలా? లేదంటే నా భర్తకు పుట్టాడు కదండి నేను ఇట్లా అనుకున్నాను అని ఉంటే తెలియక తింగరది ఏదో ఆలోచించింది అని ఆయన తిట్టి పంపించి ఈయన కాలు పట్టుకుని బతులు ఆడుకునేవాళ్ళం. నువ్వు వెళ్ళింది ఎక్కడ? పొద్దుట మీ ఆయన నమ్మి ఆఫీస్కి వెళితే ఖాళీగా కూర్చొని ఏం చేయాలో తెలియక ఈ ఇన్స్టాగ్రాముల్లో టైప్ చేసుకుంటూ ట్రిప్స్ ఫాలో అవుతున్నారా? ఆ పిల్లోడికి ఏం పోయా నాన్న? జీవితం సర్వనాశనం అయ్యేది ఎవరు? నీ భర్త జీవితం నాశనం అయిందిగా ఈరోజు. నీకు ఎన్ని ఛాన్సులు ఇచ్చాడు? ఆ అబ్బాయిని మోసం చేయాలని నీకు ఎలా అనిపించింది అసలు? ఇంకెందుకు ఏ భర్త ఇంటికి వెళ్ళాడు అంటే ఇంక ఇంటికి ఇంట్లో భార్య ఏం చేస్తుందని టెన్షన్ పడాలా నువ్వు చేసే పనులకి? మీలాంటి మహిళలు ఆదర్శం అయిపోతున్నారు బయట.
ఎవడేం చెయ్యట్లే, కనిపెట్టట్లే అంటే ఈ రోజున కనిపెట్టడానికి పెద్ద టైం పట్టట్లా. మీ ఫోన్లు ఎతికితే చాలు మీ బాగోతాలు బయటపడతాయి. దమ్ముగా ఒక అబ్బాయో ఒక అమ్మాయో ఫోన్స్ లో మీ పిన్నులు చెప్పుకోలేరు, ఎందుకంటే మీ దరిద్రమైన లైఫ్ లో అలా ఉన్నాయి. ఒక పార్ట్నర్కి నీ ఫోన్ నెంబర్ తెలుసా? నీ ఫోన్ నెంబర్ కోడ్ తెలుసా అతనికి? తెలియదు. ఎప్పుడు తెలిసింది అంటే ఆ కోడ్కి వచ్చిన డెలివరీకి తెలిసింది, నీ ప్రెగ్నెన్సీ అప్పుడు తెలిసింది. అవునా? ఆ పిల్లకి ఏం సమాధానం చెప్తావు నువ్వు? ఇంకా బత్తలు ఆడాలా మేము ఈ పంచాయతీలో? ఇది కనుక మీ పెద్ద మనుషుల దగ్గర పెట్టుంటే ఈ అబ్బాయి ఊరేసుకుంటాడు తెలుసా? పైగా ఓపెన్ గా చెప్తున్నావు, అది అమాయకత్వమో తెగింపో నాకు అర్థం కూడా కావట్లా. నువ్వు ప్రెగ్నెన్సీ కోసమే వెళ్ళలేదు, ప్రెగ్నెన్సీ కోసం వస్తే అబ్బాయికి టైం పాస్ అని అర్థమయ్యేది. I love you చెప్పుకున్నారు ఎంతోటి భాగోతానికి. అనుభవించు తల్లి, బుద్ధుందా నీకు? ఏ అమ్మాయి రావాలయ్యా నిన్ను పెళ్లి చేసుకోవడానికి? ఏ అమ్మాయి రావాలి చెప్పు? ఇన్స్టాగ్రాములో నువ్వు ఎంతమందికి లైన్ రాస్తావు టిప్పులు చెప్పుకుంటూ? ఒక పెళ్ళయిందన్న అమ్మాయి తెలుసు, వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయావు, నాలుగు సార్లు నీ ఇష్టం వచ్చినట్టు ఎంజాయ్ చేసావు. అంటే ఎంజాయ్ చేస్తూ దులుపుకొని వెళ్ళిపోదాం అనుకున్నావా? నీకు ఇంకా సంబంధాలు చూస్తున్నారా? ఆ ఫోన్ నెంబర్ వాళ్ళతో మాట్లాడతాం, అమ్మా ఈయన ఎక్కడికక్కడ వెళ్ళి ఎత్తనాలు వేసి వచ్చాడమ్మా, అక్కడ పంట పండిందని. నీలాంటి వాడిని ఎవడయ్యా చేసుకునేది? నీకు అలాంటి భార్య వస్తే సరిపోతుందా? ఆ అమ్మాయి ఎక్కడ పెట్టిందో మరి? నువ్వెలా నమ్ముతున్నావు? నువ్వు ఫ్రెష్గా లేవు, నువ్వు పర్ఫెక్ట్గా లేవు, నీకు వచ్చే భార్య ఉంటుందని ఎలా అనుకుంటావు? బయట సమాజం అంతా నీలాంటి మగాళ్లే కదా. ఒక అమ్మాయిని వాడేసుకుని వదిలేసి వెళ్ళిపోయి పిల్లలకి అనేసి వెళ్ళిపోతాను నేను చేసుకోనండి అని ఎంత ధైర్యంగా చెప్తున్నావు నువ్వు? ఆ పిల్ల ఈ రోజు కేసు వేస్తే జైలుకి వెళ్ళాలి తెలుసా నువ్వు? అక్రమ సంబంధాలు మేము పెట్టుకొని తిరుగుతామంటే అన్ని కేసుల్లో కుదరదు, ఈచ్ కేసు డిఫరెంటే. ఆ పిల్లని నువ్వు లిటరల్లీ మోసం చేసినట్టు లెక్క. నానా ఫైవ్ మినిట్స్ అయింది, ఇప్పుడు మిమ్మల్ని అడుగుతున్నా, మీరు చెప్పండి. మీ డెసిషన్ మీద అతని లైఫ్ ఆధారపడి ఉంది, అమ్మాయి లైఫ్ ఆధారపడి ఉంది.
ఆ వైపు నాకు వద్దు మేడం.
సూపర్, నిన్నైతే నేను ఫోర్స్ చేయలేను. మీరు ఇప్పుడు ఈ అమ్మాయిని మేము డైవర్స్ అని ఒప్పించలేం, వాళ్ళు ఏం చేస్తారో తర్వాత మాట్లాడదాం. మీరు కోర్టుకు వెళ్ళి ఇప్పుడు ఈ వీడియో కూడా మీకు ఆల్రెడీ టెలికాస్ట్ అయినాక ఇస్తారు, సీడీ పెట్టుకోండి. ఈవిడ ఆల్రెడీ మళ్ళీ రివర్స్ అవ్వడానికి అవకాశం ఉంది. కోర్టులో మీరు డైరెక్ట్గా డైవర్స్ పిటిషన్ వేసేయండి, అర్థమవుతుందా? హండ్రెడ్ పర్సెంట్ మీకు డైవర్స్ వచ్చేస్తే. అంతగా అయితే డిఎన్ఏ టెస్ట్కి ఛాలెంజ్ చేయండి కోర్టులో, మీరు విడిగా వేయాల్సిన అవసరం లేదు ఆ అమ్మాయి ఒప్పుకోకపోతే. కానీ నాకు తెలిసి ఇంత బుద్ధి వచ్చిన అమ్మాయి మళ్ళీ మీ ఇంటికి కాపురానికి అయితే రాదు. పెద్ద మనుషుల పంచాయతీలో మ్యూచువల్ డైవర్స్ ఇవ్వడానికి ఎక్కువ అవకాశం ఉంది. ఒకవేళ ఏదైనా కాంపెన్సేషన్ ఇవ్వాల్సి వచ్చినా మాట్లాడుకుని మ్యూచువల్ డైవర్స్ అయితే ఇచ్చేయండి. ఈ స్టేజ్ మీద నేను ఇంకా ఒప్పించట్లేదు, ఎందుకంటే ఆవిడ లైఫ్ ఏంటో డిసైడ్ అవ్వాలి. మీరు బయలుదేరేయచ్చు మేడం, ఈయనైతే వెళ్ళిపోవచ్చు, ఎందుకంటే ఆయన పర్సనల్ రిస్క్ ఆయన ఇష్టం. మనం ప్రెజర్ చేసి సర్దుకో బాబు సర్దుకో బాబు అనలేం. మేబీ ఇంటికి వెళ్ళినాక కూడా మీరు ఆలోచించుకోండి, ఎందుకంటే మీకు పిల్లలు పుట్టరు అనేది మీకు ఒక క్లారిటీ ఉంది. మీరు ఇప్పుడు ఇంకో సెకండ్ మ్యారేజ్ చేసుకోవాలనుకున్నా సెకండ్ వైఫ్ అమ్మాయే రావాలి, ఆవిడ ఎవరితోటో పెళ్లి చేసుకుని డైవర్స్ల అమ్మాయిలే రావాల్సి వస్తుంది. మళ్ళీ అక్కడ పిల్లలు పుడతారో లేదో తెలియదు. ఈవిడతో ఏమన్నా యాక్సెప్ట్ చేయడానికి అవకాశం ఉందా లేదా అనేది ఒక్కటి ఇంటికి వెళ్ళాక ఆలోచించుకోండి. ఇన్ కేస్ లేదంటే హండ్రెడ్ పర్సెంట్ మీకు డైవర్స్ వేసే కేసు రైట్స్ ఉన్నాయి, వేసేసుకోండి. ఓకేనా? ఆల్ the best నాన్న.
Thank you madam.
Okay అండి అనిల్ గారు.
నాన్న మీతో మాట్లాడాలి. మీరు ఇప్పుడు ఏ అమ్మాయిని అయితే మ్యారేజ్ చేసుకుంటాం అంటున్నారో మా స్టేజీ తరపు నుంచి నీకు ఒక పనిష్మెంట్ పడాలి కాబట్టి మేము వాళ్ళతో మాట్లాడి ఇన్ఫార్మ్ చేస్తాము. ఈ అబ్బాయి ఆల్రెడీ ఒక మ్యారేజ్ అయిన అమ్మాయితోటి పిల్లని కన్నాడు. ఇలాంటి వ్యక్తిని పెళ్లి చేసుకునే అంత ఉత్తమ బా మనసు అమ్మాయికి ఉంటే ఆ అమ్మాయి మిమ్మల్ని పెళ్లి చేసుకుంటుంది. ఇలా నీలాగా అక్రమ సంబంధాలు పెట్టుకుని పిల్లల్ని కనేయడం, అక్రమ సంబంధాలు పెట్టుకున్న వాళ్ళ గురించి ఓ చరిత్ర పెట్టి ఒక వీళ్ళ క్యారెక్టర్లు ఇవి అని ఒక వెబ్సైట్లో ఓపెన్ చేయాలి. ఇక నుంచి పెళ్ళిళ్ళకి ఒక లిస్ట్ పెట్టుకుంటారుగా బయోడేటాలు, ఆ లిస్ట్లో ఇది కూడా యాడ్ చేసుకుంటూ ఉండాలి ఇక నుంచి. అప్పుడు మీ ఒరిజినల్ క్యారెక్టర్ నచ్చిన వాళ్ళే చేసుకుంటారు. వాళ్ళు కూడా ఒక లిస్ట్ పెడతారు, అలాంటి వాళ్ళు మీకు సరిపోతారు. నేను చేసుకోనండి నాకు వద్దండి అంటావేంటి? చేసుకోక మీ ఇంటికి పంపిస్తాం. ఇప్పుడు ఆ హస్బెండ్ క్లియర్ చెప్పాడు, ఆ పిల్ల నీ పిల్ల, నువ్వు ఆల్రెడీ అన్నీ తెలిసి ఒక వైఫ్ క్యారెక్టర్ ఉన్న ఒక అమ్మాయిని, భర్త ఉన్న ఒక వైఫ్ని భార్య దగ్గరికి వెళ్ళి పడుకున్నావు అంటే ఆమెను పెళ్లి చేసుకోవడానికి నువ్వు రెడీ అయినట్టు లెక్క. నేను రెడీ అవ్వలేదండి ఊరికే పడుకోవడానికి వెళ్ళానండి అంటే ఆ అగ్రిమెంట్ మీ ఇద్దరి మధ్య లేదు. ఇన్ కేస్ అలా ఉండుంటే ఆ అమ్మాయిని మేము ఇందా నుంచి అంటున్నది అదే, ఓన్లీ ప్రెగ్నెన్సీ కోసమే ఆయనతో పెట్టుకున్నానమ్మా అంటే బాబు నువ్వు వెళ్ళిపో, ఇంకోసారి ఇలాంటి దరిద్ర పనులు చేయకు, ఎందుకంటే అందరూ ఎలా ఉండరు, రేపొద్దుట ఎవరైనా కేసు వేస్తే జైలుకి వెళ్ళాలి అని. అర్థమవుతుందా? కానీ అమ్మాయి ఏమోనండి మేము అట్లా అనుకోలేదు, ఓన్లీ ఫిజికల్గా కలిసాము అంటుంది. ప్రెగ్నెన్సీ వచ్చేసింది కదా, నీకు పుట్టిన పిల్ల తండ్రి ఎవడో తెలియక అనాథలాగా పెరగడం అంటే మీ వంశం మొత్తం ఏడవాల్సిందే కూర్చొని. అర్థమవుతుందా? ఆ పనిష్మెంటే పెద్ద పనిష్మెంట్ నీకు. అయినా కానీ ఈ అమ్మాయి అయితే కేసు ఫైల్ చేస్తుంది. వాళ్ళ హస్బెండ్ అట్లాగో డైవర్స్ చేసినాక అందులో నీ పేర్లు ఉంటాయి, నువ్వు కూడా కోర్టుల చుట్టూ తిరగాలి. పెద్ద మనుషుల దగ్గర ఎవరి దగ్గర ఇంటి దగ్గర పెట్టుకొని మీ పేరెంట్స్కి ఇన్ఫార్మ్ చేసి ఒక పంచాయతీ పెట్టుకొని ఆ అమ్మాయికి ఏదో న్యాయం చేయండి, లేదా మీ ఇద్దరు పెళ్లి చేసుకుంటారేమో చేసుకోండి. అమ్మా ఈ స్టేజ్ మీద మా రిక్వెస్ట్, మమ్మల్ని నమ్ముకొని మీ ఆయన వచ్చాడు తల్లి, ఆయన్ని ఫోర్స్ఫుల్గా కలిసి ఉండమని మేము అనలేం. వాళ్ళ దగ్గర నుంచి కేసులే ఫైల్ చేసుకుంటావో అతన్నే పెళ్లి చేసుకుంటానంటావో నీ ఇష్టం. వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి ఉండే రైట్స్ కూడా నీకున్నాయి పిల్లని వేసుకొని. అర్థమవుతుందా? అట్లాంటి వ్యక్తికి కొంత పనిష్మెంట్ పడాలి. ఇక్కడ మీ ఆయన ఏం తప్పు చేయలే, తప్పు చేసింది మీరిద్దరు. ఒకటి నువ్వు కోర్టుల చుట్టూ తిరగాల, అతని ఇంటి దగ్గరికి వెళ్ళి నిరాహార దీక్షలే చేస్తావో, కోర్టులో కేసులు వేసి అతను పెళ్ళే చేసుకునేకుండా చేసుకుంటావో నీ ఇష్టం. దానివల్ల ఇతని దగ్గర నుంచి నీకు కాంపెన్సేషన్ వస్తుంది, పాపకి మెయింటెనెన్స్ కోసం కేసు వేసుకునే రైట్స్ ఉన్నాయి. మీ హస్బెండ్తో కొంచెం అతను ఇంటికెళ్ళి ఒకవేళ నువ్వు కావాలనుకుంటే ఆలోచించుకోండి, నీ అదృష్టం నీ పిల్ల అదృష్టం. నాకు వద్దు అంటే మ్యూచువల్ డైవర్స్కి వెళ్ళండి. మీరేదన్నా ఫాల్స్ కేసులు మీ ఆయన మీద వేస్తే మాత్రం అతను మాకు ఇన్ఫార్మ్ చేస్తే నేను వచ్చి ఫ్రీగా కేసులు చేసి పెడతాను మీ ఆయనకి, నీకు అగైనెస్ట్గా. అర్థమవుతుందా?
వెళ్ళమ్మా.
ఒళ్ళు కొవ్వెక్కి చేసే పనులను అన్నిటికీ స్టేజ్ ఆ, ఛీ, నిజంగా మేడం.
ఎంత ఈజీగా ఉందో అసలు ఫ్యామిలీస్ గురించి, పేరెంట్స్ గురించి, అత్తమామ గురించి, మొగుడు గురించి ఏమి పట్టించుకోవట్లే.
సమాజంలో-
ఏది నచ్చితే ఎలా పడితే అలాగా బుద్ధి వచ్చేలాగా చక్కగా చెప్పారండి డాక్టర్ గారు, advocate madam. Thank you so much. మరో కథతో మళ్ళీ కలుద్దాం.
ఈ కార్యక్రమాన్ని ఇంతగా అభిమానిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాము. ఈ సందర్భంగా మీ అందరితో నేను ఒక విషయాన్ని పంచుకోవాలి అనుకుంటున్నాను. మేము చేసేటటువంటి ఇది కథ కాదు జీవితం కార్యక్రమం ద్వారా ఎంతో మందికి ప్రత్యక్షంగాను పరోక్షంగాను సహాయం అందుతుందని భావిస్తున్నాం. ఎక్కడ ఉండి ఇక్కడికి రాలేని ఎంతో మందికి అడ్వకేట్ రమ్య మేడం గారు, సైకియాట్రిస్ట్ డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి గారు ఇచ్చేటటువంటి సూచనల ద్వారా వాళ్ళ జీవితాల్లో ఎలాంటి మార్పులు తెచ్చుకుంటే ఆనందంగా ఉంటారో అలాంటి మార్పులు తెచ్చుకుంటున్నారు. మా ఆశయం ఒకటే, అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఇది కథ కాదు జీవితం ప్రోగ్రామ్ అందరికంటే ఒక రోజు ముందుగా మీరు చూడాలి అనుకుంటే వెంటనే డౌన్లోడ్ చేయండి హిట్ టీవీ యాప్. ఇందులో మీరు నచ్చే మెచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే డౌన్లోడ్ చేసుకోండి hit T V app.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.